D2 prime news ప్రేక్షకులకు, నాయకులకు శ్రీ క్రోధి నామ సంవత్సర శుభాకాంక్షలు. మన ముందు ప్రముఖ జ్యోతిష్యులు శ్రీ శీలం ఉమామహేశ్వర గారు ఉన్నారు. వారిని అడిగి ద్వాదశ రాశుల ఫలితాల గురించి అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురువు గారు. శ్రీ క్రోధి నామ సంవత్సర రాశి ఫలాలు ఏ రాశి వారికి ఎలా ఉంటుందో మా ప్రేక్షకులకు వివరించండి గురువు గారు.
నమస్తే అమ్మ.
నమస్కారం గురువు గారు.
D2 prime news ప్రేక్షకులకు ఉగాది శుభాకాంక్షలు. మేషరాశి. మేషరాశికి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 3. ఈ రాశిలో అశ్విని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం ఉంటుంది. ఈ రాశాధిపతి కుజుడు. ఈ కుజుడు కాబట్టి మంగళవారం వీళ్ళ బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరం ఈ కుజుడు లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి వీళ్ళ అదృష్ట సంఖ్య 9. వీళ్ళ దుర్గాదేవిని పూజించుకుంటే చాలా బాగుంటుంది. కందాయి బలం చూసుకుంటే అశ్విని నక్షత్రం వారికి 2 1 0, భరణి వారికి 5 2 2, కృత్తికా నక్షత్రం వారికి 0 0 1. వృషభ రాశి. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 7, అవమానం 8. ఈ రాశిలో కృత్తిక 2 3 4 పాదాలు ఉంటాయి. రోహిణి నక్షత్రం 4 పాదాలు, మృగశిర 1 2 పాదాలు ఉంటాయి. ఈ రాశాధిపతి శుక్రుడు. ఈ శుక్రుడు జాతచక్రంలో ఉచ్చస్థితిలో ఉండడం వల్ల వీళ్ళకి దుర్గాదేవిని పూజిస్తే అన్ని విధాలు బాగుంటాయి. వీళ్ళ అదృష్ట సంఖ్య 6. కందాయి ఫలం చూసుకుంటే వీళ్ళకి కృత్తికా నక్షత్రానికి 0 0 1, రోహిణి నక్షత్రానికి 3 1 1, మృగశిర నక్షత్రానికి 6 2 3. మిథున రాశి. ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 3, అవమానం 6. ఈ రాశిలో మృగశిర 3 4 పాదాలు, ఆరుద్ర 4 పాదాలు, పునర్వసు 1 2 3 పాదాలు ఉంటాయి. ఈ రాశాధిపతి బుధుడు. వీళ్ళ అదృష్ట సంఖ్య 5. వీళ్ళ వినాయకుడిని పూజిస్తే చాలా బాగుంటుంది. వీళ్ళ కందాయి ఫలం చూస్తే మృగశిర నక్షత్రానికి 6 2 2, ఆరుద్ర నక్షత్రానికి 1 0 0, పునర్వసు నక్షత్రానికి 4 1 2. కర్కాటక రాశికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. ఈ రాశిలో పునర్వసు 4వ పాదము, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు ఉంటాయి. ఈ రాశాధిపతి చంద్రుడు. చంద్రుడు కాబట్టి ఈ రాశికి అదృష్ట సంఖ్య 2. వీరు శివాలయ దర్శనం చేసుకుంటే బాగుంటుంది. వీళ్ళకి అష్టమ శని ప్రభావం వల్ల ఈ సంవత్సరం అంతా కూడా కొంచెం కష్టాలు ఉంటాయి అని చెప్తారు. కందాయి ఫలం చూసుకుంటే పునర్వసు నక్షత్రానికి 4 1 2, పుష్యమి నక్షత్రానికి 7 2 4, ఆశ్లేష నక్షత్రానికి 2 0 1. సింహరాశి. ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యం 2, అవమానం 2. ఈ రాశిలో మఖ 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం ఉంటుంది.
ఈ రాశాధిపతి సూర్యుడు. సూర్య నమస్కారాలు చేసుకుంటే వీళ్ళకి చాలా బాగుంటుంది. వీళ్ళ అదృష్ట సంఖ్య 1. వీళ్ళకి కలిసి వచ్చే రోజు ఆదివారము. సూర్య భగవాన్ని పూజ చేసుకోవడం వల్ల అన్ని విధాలా కలిసి వస్తుంది. ఈ మఖా నక్షత్రానికి కందాయ బలం చూసుకుంటే 513, పుబ్బా నక్షత్రానికి అయితే 020, ఉత్తరా నక్షత్రాన్ని చూసుకుంటే 302. కన్యారాశి. ఈ రాశికి ఆదాయం 5, వ్యయం 5, రాజపూజ్యం 5, అవమానం 2. ఈ రాశిలో ఉత్తర 2, 3, 4 పాదాలు ఉంటాయి. హస్తా నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. చిత్తా నక్షత్రం 1, 2 పాదాలు మాత్రమే ఉంటాయి. ఈ రాశాధిపతి బుధుడు. ఈ బుధుడికి అధిపతి అవడం వల్ల, ఈ బుధుడు మంచి పొజిషన్లో ఉండడం వల్ల వీళ్ళు వినాయకుని పూజిస్తే చాలా బాగుంటుంది. వీళ్ళ అదృష్ట సంఖ్య 5. ఉత్తరా నక్షత్రానికి కందాయ ఫలం చూసుకుంటే 302, హస్తా నక్షత్రాన్ని చూసుకుంటే 614, చిత్తా నక్షత్రాన్ని చూసుకుంటే 121. తులారాశి. ఆదాయం 2, వ్యయం 8, రాజపూజ్యం 1, అవమానం 1. ఈ రాశిలో చిత్త 3, 4 పాదాలు, స్వాతి 4 పాదాలు, విశాఖ 3 పాదాలు ఉంటాయి. ఈ రాశాధిపతి శుక్రుడు. శుక్రుడి యొక్క అదృష్ట సంఖ్య 6. వీరు దుర్గాదేవిని పూజిస్తే అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి చిత్తా నక్షత్రం యొక్క కందాయ ఫలం చూసుకుంటే 121, స్వాతి నక్షత్రం 403, విశాఖ నక్షత్రం 710. వృశ్చిక రాశి. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశిలో విశాఖ 4వ పాదము, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ 4 పాదాలు ఉంటాయి. ఈ రాశాధిపతి కుజుడు. ఈ కుజుడి యొక్క అదృష్ట సంఖ్య 9. కుజుడికి దుర్గాదేవిని పూజిస్తే అన్ని విధాలా కలిసి వస్తారు. వీళ్ళకి అర్ధాష్టమ శని ప్రభావం ఉన్నది. అష్టమ శని ప్రభావం వల్ల కొంత సమస్యలు ఏర్పడతాయి. ఈ రాశివారు శనికి అభిషేకాలు చేయించుకోవడం మంచిది. విశాఖ నక్షత్రానికి కందాయ ఫలం చూసుకుంటే 710, అనురాధ నక్షత్రానికి 222, జ్యేష్ఠ నక్షత్రానికి 504. ధనురాశి. ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశిలో మూలా నక్షత్రం 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ఉంటాయి. ఈ రాశాధిపతి గురుడు. వీడి యొక్క అదృష్ట సంఖ్య 3. వీరు శనగలు దానం ఇస్తే సరిపోతుంది. మూలా నక్షత్రం యొక్క కందాయ ఫలం చూసుకుంటే 011, పూర్వాషాఢ నక్షత్రం కందాయ ఫలం చూసుకుంటే 323, ఉత్తర నక్షత్రం యొక్క చూసుకుంటే 600. మకర రాశి. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 3, అవమానం 1. ఈ రాశిలో ఉత్తరాషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణం 4 పాదాలు, ధనిష్ట 1, 2 పాదాలు ఉంటాయి. ఈ రాశాధిపతి శని. ఈ శని అవడం వల్ల వీళ్ళ అదృష్ట సంఖ్య 8. వీళ్ళు శివాలయ దర్శనం చేసుకుంటే బాగుంటుంది. వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం వల్ల కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ ఉత్తరాషాఢ నక్షత్రం యొక్క కందాయ ఫలం 600, శ్రవణం యొక్క కందాయ ఫలం 114, ధనిష్ట యొక్క కందాయ ఫలం 422. కుంభరాశి. ఆదాయం 14, వ్యయం 14, రాజపూజ్యం 6, అవమానం 1. ఈ రాశిలో ధనిష్ట 3, 4 పాదాలు, శతభిషం 4 పాదాలు, పూర్వభద్ర 1, 2, 3 పాదాలు మాత్రమే ఉంటాయి.
ఈ రాశాధిపతి శని. శని యొక్క అదృష్ట సంఖ్య 8. వీళ్ళకి ఏలినాటి శని ప్రభావం వల్ల ఏ సమస్యలైనా సమస్యలుగానే ఉంటుంది. శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. వీళ్ళ యొక్క కందాయ ఫలం చూసుకుంటే ధనిష్ట నక్షత్రానికి 422, శతభిష నక్షత్రానికి 701, పూర్వభద్ర నక్షత్రానికి 313. మీనరాశి. ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఈ రాశిలో పూర్వభద్ర 4వ పాదము, ఉత్తరాభద్ర 4 పాదాలు, రేవతి 4 పాదాలు ఉంటాయి. ఈ రాశాధిపతి గురుడు. ఈ గురుడి యొక్క అదృష్ట సంఖ్య 3. వీరు శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. శనగలు దానం ఇస్తే బాగుంటుంది. ఏలినాటి శని ప్రభావం వీరికి కూడా సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. పూర్వభద్ర నక్షత్రం కందాయ ఫలం చూసుకుంటే 313, ఉత్తరాభద్ర నక్షత్రం కందాయ ఫలం చూసుకుంటే 520, రేవతి నక్షత్రం కందాయ ఫలం చూసుకుంటే 002. కందాయ ఫలం ఒక్కొక్కటి 4 నెలల చొప్పున ఫలితం చూసుకోవాలి. మొదటి 0 వలన భయమును, మధ్య 0 వలన రుణ బాధలను, చివరి 0 శత్రు భయము, బేసి సంఖ్యలు ధనలాభమును, సమసంఖ్యలు సమఫలితాన్ని ఇస్తాయి. ఈ విధంగా కందాయ ఫలం చూసుకునే వాళ్ళు.